ఆస్ట్రేలియాపై రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఓటమి తర్వాత విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ వంటి సీనియర్ ఆటగాళ్ల ప్రదర్శనపై బీసీసీఐ సమీక్ష చేయనుంది. గౌతమ్ గంభీర్ కోచ్గా కొనసాగుతారని, ఛాంపియన్స్ ట్రోఫీ కోసం కోహ్లీ, రోహిత్ జట్టులో ఉంటారని తెలుస్తోంది. విరాట్ సెంచరీతో సిరీస్ మొదలుపెట్టినా ఆ తర్వాత ఫామ్ కోల్పోయాడు. టెస్ట్ క్రికెట్లో భారత్ జట్టు స్థిరత్వం కోల్పోయినా పరిమిత ఓవర్ల క్రికెట్లో ఆధిపత్యం కొనసాగుతోంది.
ఆస్ట్రేలియాపై రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ సిరీస్లో భారత్ ఒకటి మూడు తేడాతో ఓటమి చెందిన నేపథ్యంలో భారత్ క్రికెట్ బోర్డు బీసీసీఐ ఈ ఘోర పరాజయంపై సమీక్ష చేపట్టేందుకు సిద్ధమవుతోంది. ముఖ్యంగా విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ వంటి సీనియర్ ఆటగాళ్లపై ప్రశ్నల వర్షం కురిపించనుంది. ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్ ఆధ్వర్యంలో సహాయక సిబ్బందిపై కూడా పరిశీలన ఉంది. అయినప్పటికీ వచ్చే ఛాంపియన్స్ ట్రోఫీ, ఐదు టెస్టు సిరీస్ల కోసం వీరిద్దరూ పోటీలో ఉంటారని తెలుస్తోంది. విరాట్ కోహ్లీ సిరీస్ ఆరంభంలో సెంచరీతో ఆకట్టుకున్నా ఆ తర్వాత ఫామ్ కోల్పోయి సిరీస్ మొత్తంలో కేవలం నూట తొంభై పరుగులకే పరిమితమయ్యాడు. మరోవైపు రోహిత్ శర్మ వ్యక్తిగత కారణాల వల్ల మొదటి టెస్టుకు దూరమై మిగతా టెస్టులలో కూడా నిరాశపరిచాడు. ఈ పరిస్థితుల మధ్య గౌతమ్ గంభీర్ వారి ఆకలి, అభిరుచిపై తన నమ్మకాన్ని వ్యక్తం చేస్తూ జట్టుకు వారు ఇంకా విలువైన వారే అని పేర్కొన్నాడు. గంభీర్ కోచ్గా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి భారత జట్టు పరిమిత ఓవర్ల క్రికెట్లో, టెస్టు క్రికెట్లో స్థిరత్వం కోల్పోయింది. సున్నా మూడు తేడాతో న్యూజిలాండ్తో జరిగిన సిరీస్లో ఘోర పరాజయం భారత్ క్రికెట్ అభిమానులను నిరాశపరిచింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో జట్టును ముందుకు నడిపించేందుకు విరాట్ కోహ్లీ, రోహిత్ తదుపరి అసైన్మెంట్లో తమ ప్రతిభను మరోసారి నిరూపించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది.